విద్యాసాగర్ గారు.
గుడ్ ఈవినింగ్ అమ్మా.
విద్యాసాగర్ గారు, చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని వాలంటీర్ల ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ విషయంలో ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు అనేది నిన్న మండలిలో కూడా జరిగినటువంటి డిస్కషన్, అదే డిబేట్ మనం చేస్తున్నాము. సో ఉగాది రోజు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, 5,000 నుంచి 10,000కు వాలంటీర్ల జీతాన్ని పెంచుతాము అని చెప్పేసి, ఈ వాలంటీర్ల వ్యవస్థ కూడా కంటిన్యూ చేస్తాము అని చెప్పి, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జీవో పైన రెన్యువల్గా ఎందుకు మీరు జీవో ఇష్యూ చేయలేకపోయారు అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీని అడుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటారు? అంటే వాలంటీర్లు అందరూ కూడా ఒక క్వశ్చన్ మార్క్, వాళ్ళు చాలా షాకింగ్గా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. అట్లాగే తోటి ప్యానలిస్ట్ కూడా నమస్కారం. సో వాళ్ళు అడిగినప్పుడు మేము చేయాలని చెప్పి రూల్ ఏం లేదు కదా. దానికి ఎట్లా చేయాలో ఏం చేయాలో ఒక్కొక్కటి సాంకేతికంగా ఉన్న అంశాలను చూసుకుంటూ దానికి కాల పరిమితి.
ఎవరు అడిగినప్పుడు అంటారు? వాలంటీర్లు అడిగినప్పుడా లేకపోతే వైఎస్ఆర్సీపీ సభ్యులు అడిగినప్పుడా?
వైఎస్ఆర్సీ అడిగినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు కాదు కదా.
ఓకే.
వాళ్ళలాగా ఇల్లీగల్గా డబ్బులు అనామత్ ఖాతాలో లాగా వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయటాలు, లేకపోతే వాళ్ళ పత్రిక కొనుక్కోవడానికి ఇచ్చే డబ్బుల్లాగా కాదు కదా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. దానికంటూ ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారం చేస్తారు. మోరోవర్ వాళ్ళకి వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. వాలంటీర్ సిస్టమ్ లాస్ట్ గవర్నమెంట్ ఏ మినిస్ట్రీ కిందికి ఉండేది? ఏ మినిస్ట్రీ కిందికి లేదు. కానీ ఇప్పుడు మినిస్ట్రీ కిందికి తీసుకొచ్చాం, డిపార్ట్మెంట్ తీసుకొచ్చాం, వ్యవస్థను పెట్టాం. అంటే టెక్నికల్ గా దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలా, అంటే వీళ్ళని ఏమని రిక్రూట్ చేసుకోవాలా, అంటే దానికి ఏం పెట్టాలా, అది టెక్నికాలిటీస్ చూడాలా. అంతేగాని ఊరికే వీళ్ళు చెప్పినప్పుడు రాత్రి రాత్రి జరిగే పనులు కాదమ్మా ఇది. ఇల్లీగల్ పనులు అయితే, లేకపోతే వీళ్ళు ఉంటే ఉంటారు పోతే పోతారు అనుకునే పరిస్థితి అయితే చెప్పొచ్చు. మేము కూడా చెప్పడానికి ఆ రకంగా చెప్పడానికి లేము, ఆ రకంగా చెప్పడానికి సిద్ధంగా లేము. వీళ్ళందరూ ఈ వైసీపీ వాళ్ళకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థను మినిస్ట్రీ కిందకి తీసుకురావడం జరిగింది. ఒక మంత్రి ఒక శాఖ కిందకి, ఒక శాఖ చూస్తున్నట్టు మంత్రి కిందికి దీన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఫండమెంటల్ గా దాన్ని ఒక ఆథరైజ్ చేయడానికి ఒక మంత్రి శాఖ కింద పెట్టడానికి ఒక నిర్ణయం జరిగింది. రెండోది, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు దాని మీద ప్రకటన చేశారు. వీళ్ళలాగా బయట ఒక మాట లోపల ఒక మాట అటువంటివి ఉండవు తెలుగుదేశం ప్రభుత్వంలోనో లేకపోతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనో. మేము ఏదైతే చెప్పామో వాలంటీర్ వ్యవస్థ అన్నది, ఆ వాలంటీర్ వ్యవస్థకు 5,000 కాదు 10,000 అన్న దాని మీద ఖచ్చితంగా జరుగు తీరుతుంది. వీళ్ళు ఎన్ని పెడబొబ్బులు పెట్టుకున్నా కూడా, వాలంటీర్లు వీళ్ళు మాట్లాడుకున్నా కూడా, వీళ్ళు చేపించే పనిమాల పనులు అయితే మేము చేయించాం. 50 ఇండ్లకంటూ ఒక పెట్టుకొని వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ యాక్టివిటీస్ అంతా మానిటర్ చేసే పనులు అయితే వెధవ పనులు అయితే మేము చేయించాం. ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప పార్టీ కార్యక్రమాలకు వాళ్ళను వాడుకోం. వాళ్ళ దగ్గర ఏం పని చేయించాలా, ఎలా పని చేయించాలా దాని మీద విధి విధానాలను బట్టి రాత్రి రాత్రి జరిగిపోదు కదా. మంత్రదండాలు ఉండవు ప్రభుత్వంలో. వెధవ పనులు చేయాలనుకుంటే రాత్రి రాత్రి నిర్ణయం తీసుకోవచ్చు, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ తర్వాత చూసుకుందాం అనేసి.
మరి ఇదే మాట మండలిలో హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు ఈ రకంగా ఎందుకు చెప్పలేకపోయారంటారు వీరాంజనేయ గారు?
అది ఏది స్టార్ట్ ఏం చెప్పారు ఆయన? మేమేం తీసుకోమని చెప్పారా, లేకపోతే మాకు లేరని చెప్పారా?
అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల మేము ఈ వ్యవస్థను కొనసాగించలేకపోవచ్చు అని కూడా చెప్పారు కదా, అంటే వాళ్ళకి జీతాలు ఇచ్చేటువంటి విషయంలో.
కొనసాగించలేకపోవచ్చు కాదు, ప్రస్తుతానికి కొనసాగించలేకపోతున్నాం అని చెప్పారు. దానికి చాలా తేడా ఉంది. దాన్ని టెక్నికాలిటీస్ చూస్తున్నారు.
ప్రస్తుత
అంటే ఏ రకంగా కొన్ని ఇప్పుడు ఉన్న దాదాపు 2 లక్షల మంది జీవితాలు భవిష్యత్తు కదా అది. అంత ఆషామాషి వీళ్ళలాగా నిర్ణయాలు ఉంటాయా?
ఆచితూచి డెసిషన్ తీసుకోవాలి.
అట్లా దాన్ని జాగ్రత్తగా డిసిషన్ తీసుకునే ముందు అది నేను చెప్పాను కదా, వెదవ పని చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి ప్రోన్స్ క్రాన్స్ చూడాల్సిన అవసరం ఏమీ లేదు, చేసేయచ్చు. కానీ స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలా, వాళ్ళకు స్థిరమైనటువంటి ఉద్యోగ భద్రతలాగా ఏదో ఉండాలా. మేము ఇచ్చిన 10,000 రూపాయలకు వాళ్ళ దగ్గర ఎటువంటి పని చేయించాల మీద దాని గురించి తర్జన పరిచయం జరగాల, టెక్నికాలిటీస్ చూడాలా. అంతే తప్ప మనం ఏదో రాత్రి రాత్రికి ఏదో నోటి మాటల ద్వారా నువ్వు అది చేసి ఇది చేసి అంటే వైలేషన్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక్కడ వైలేషన్ చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. వాళ్ళు ఏమంటారంటే మా దగ్గర ఏదో రకంగా దీన్ని ఆ పప్పులో కాలేసేలాగా చేయాలనుకుంటున్నారు. అది జరిగే పని కాదు. మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అటువంటి పని పరిస్థితి చెయ్యదు, రాదు. వీళ్ళు అనుకున్న జరగదు. వీళ్ళు వాలంటీర్లు వాలంటీర్లు గుండెలు బాదుకున్నా వాళ్ళు ఏం జరిగిందో గత ప్రభుత్వంలో మనం బాగా చూస్తాం. మేము పార్టీ కార్యకలాపాలకు వాలంటీర్ను వాడము, అది క్లియర్. వాళ్ళలాగా వాళ్ళను మేము వాళ్ళ ఏమంటారంటే శ్రమ దోపిడీ అయితే మేము చెయ్యము. ప్రభుత్వ విభాగాల్లోనే వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ రకమైన విధులు ఇవ్వాలన్న దాని మీద అది అవుట్ సోర్సింగా కాంట్రాక్టా ఏంటి తెలియాలి కదా, దానికి పద్ధతి ఒకటి ఉండాలి కదా.
అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసిందే ప్రభుత్వాలకు అనుకూలంగా పనిచేయించుకోవడానికి అని అనలిస్టులు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు.
అది ప్రభుత్వాలకు అనుకూలంగా కాదమ్మా, పార్టీలకు అనుకూలంగా చేయనటువంటి ప్రక్రియ అది. ప్రభుత్వాలకు అనుకూలంగా పనిచేయటం, పార్టీలకు అనుకూలంగా పనిచేయటం చాలా తేడా ఉంటుంది. అది పెట్టిన వ్యవస్థ కేవలం వాళ్ళ పార్టీకి అనుకూలంగా పనిచేసుకోవడానికే. ఏ రకంగా అయినా సరే బెదిరించి అయినా సరే చివరిలో బూత్కు తీసుకొచ్చి ఓటర్లు వేయించుకోవడానికి పెట్టినటువంటి ఒక రౌడీ మూకలాగా తయారు చేసి పెట్టింది తప్ప వాళ్ళు ప్రభుత్వ కార్యకలాపాల్లో పంచుకుంటుంటే దానికి ఏ అభ్యంతరం ఏముంటది? లేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టిక్కర్లు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టిక్కర్లు అతికించడానికి పనిచేశారు.
పార్టీకి అనుకూలంగా పనిచేస్తారంటారు.